ఫ్రెండ్స్, ఒకరోజు ఈ కోడి తన భార్య కోసం పూలని కోసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. దారి మధ్యలో ఒక గొడ్డలికి రక్తమంటి చూసి భయపడిపోతుంది. అండ్ దాన్ని ఇగ్నోర్ చేసి దాని ఇంటికి వెళ్తుంది. అండ్ ఇంటి లోపల తన భార్యని చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే తన తలని ఎవరో నరికేసి ఉంటారు. అయినా అది బ్రతికే ఉంటుంది. దాన్ని చూసి ఈ మగకోడి చాలా భయపడిపోయి ఉరుక్కుంటూ బయటికి వచ్చి చెట్టు వెనకాల దాక్కుంటుంది. అప్పుడు ఆ ఆడకోడి ఇతన్ని వెతుక్కుంటూ వస్తుంది. తల లేకపోవడం వల్ల ఏం కనిపించదు. ఒక గద్ద దాన్ని చూసి తిందామని చూస్తుంది. దాంతో ఈ మగకోడి దాని భార్యని కాపాడడానికి వస్తాడు. కానీ ఆ గద్ద ఈ కోడిని ఎత్తుకెళ్ళిపోతుంది. అయితే ఏంటి, ఈ కోడి కూడా దాని వెనకే వెళ్ళి దాని రెక్కల్ని పట్టుకుంటుంది. అండ్ అలా ఇలా చేసి ఆ గద్దకి గాయం చేస్తుంది. అండ్ తన భార్యని కాపాడుకుంటుంది. అండ్ వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులకి ఇది గుడ్లని పెడితే అందులో ఒక పిల్ల వాళ్ళ అమ్మలాగా తల లేకుండా పుడుతుంది. అయినా సరే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.